ఎరా బాబు, ఎందుకని స్టీరింగ్ దగ్గర నీ మూతి వెళ్తుంది?
నువ్వెందుకురా ఇక్కడికి వచ్చావు?
అది సరే, లైసెన్స్ పర్మిట్ ఎంత ఉందా? ఏమయ్యా, సీట్ బెల్ట్ వేసుకున్నావా? సరే, టైర్లో ఎయిర్ ఉందా లేదా అని చెక్ చేసావా?
నీకు లైఫ్ ఇన్సూరెన్స్ ఉందా?
ఉంది. ఎందుకు అడుగుతున్నావు?
నువ్వే వెళ్ళి టైర్లు చెక్ చేసుకో.
ఎందుకు తల మీద ఎక్కించి చంపాలని చూస్తున్నావా?
ఒక్కసారి కాదు, వంద సార్లు ఎక్కించాను. ఆల్రెడీ చచ్చినట్టే ఉన్నావు.
అయ్ ధోని, ఈయనతో ఎప్పుడు బాబు ఫోటో తీసుకున్నావు?
నేను తీసుకోలేదు, ఆయనే నాతో తీసుకున్నారు.
అర్థం కాలేదే.
డేయ్, నా ఏరియాకి రారా, మెర్సీతోటే ఫోటో తీసిస్తాను. పోరా ఇక్కడి నుంచి.
సారీ బాబు, సారీ బాబు.
వచ్చాడు ఎంక్వైరీ చేయడానికి. డ్రైవర్ అంటే నీకు అంతలోకువారా? మహి, ధోని, మనిద్దరిని ఎవ్వరూ విడదీయలేరు.
ఎందుకు ఈ బిల్డప్? బండి
తీస్తాను, కానీ నువ్వు రిటర్న్ రావు.
నువ్వే ప్రశ్న అడిగినా నేను సమాధానం చెప్తాను.
ఏంటక్కా?
అదే నా స్పెషాలిటీ. కావాలంటే నా వైఫ్ అడిగి చూడు.
ఏంటి?
ఎవరా అమ్మాయి?
మీరా, మా ఆఫీస్లో పనిచేస్తుంది.
ఏ, చాలా అందంగా ఉంది. నువ్వు తన్నే కరెక్ట్ చేసి పెళ్లి చేసుకో.
అర్థం చేసుకోకుండా మాట్లాడుతోంది.
ఇలా చూడు, నువ్వు దేనికి భయపడుకో. ట్రిప్ ముగిసే లోపల నేనే మాట్లాడి కరెక్ట్ చేసేస్తాను. దిగులు పడుకో, దిగులు పడుకో, నేనున్నానుగా.
ఈ ట్రిప్లో
నువ్వు వెళ్ళి కూర్చో, వెళ్ళు.
ఏం చెప్పినా నువ్వు నమ్మేస్తున్నావు, అందుకే నువ్వు బాగా నచ్చావు.
సరే సరే
కదా.
కరెక్టే.
నేను వెళ్ళి గౌతమ్ అమ్మగారితో మాట్లాడొస్తాను.
సరే.
రే ఎక్కడికి వెళ్తుందిరా? మూస్తావా?
హాయ్.
హలో.
ఆంటీ.
వద్దు, అమ్మ జంక్ తినదు.
జంక్ తినరా? ఎలా ఉన్నారు? ఇది ఇంట్లో చేసిన స్వీట్స్ తీసుకో.
అయ్యో అంకుల్, అమ్మ స్వీట్ తినదు, డైట్.
ఓకే.
సూపర్ గా ఉంది కదా?
ఏంటి సూపర్ గా ఉంది? ఇంకా సిటీ దాటలేదు.
అది కాదు అంటే అయ్యో.
మిస్టర్ గౌతమ్.
ఏంటి అంకుల్?
మీ అమ్మగారిని తలుచుకుంటే చాలా గర్వంగా ఉంది.
ఎందుకు?
అది కాదు, మామూలుగా ఇలాంటి ట్రిప్పులకి ఎవరూ ఒప్పుకోరు.
ఏంటంటే ఇన్ని రింగులు? వీటిలో ఈ రింగ్ బాగుందండి.
కాదు, ఇది నా ఎంగేజ్మెంట్ రింగ్. బాగా నచ్చిందని కొన్నాను.
ఎంగేజ్మెంటా?
గౌతమ్, రే గౌతము, నన్ను చూడవా? నిజంగానే ఎంగేజ్మెంటా అండి?
అవునండి, నాకింకా టూ మంత్స్లో పెళ్ళి.
ఏమండి, రెండు నెలల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఈ ట్రిప్ అవసరమా?
మీరా పిలిచిందని వచ్చాను, మీకేంటి ప్రాబ్లం దానిలో?
రే గౌతమ్, రే దివ్యాకి ఎంగేజ్మెంట్ అయిపోయిందంట్రా.
అవును, దానికేంటి ఇప్పుడు?
అవునా? అంటే నీకు ముందే తెలుసా? ఎందుకురా నాకు చెప్పలేదు?
చెప్తే నువ్వు రావు కదా, అందుకే.
ఓ సూపర్ రా, thanks.
పోరా, ఇరిటేట్ చేయకు.
బాబు.
ఏంటంకల్?
కొంచెం ఆపుతావా?
ఎందుకు?
నేను షుగర్ పేషెంట్ని, కొంచెం నాతో వస్తావా?
నీకు వస్తుంది, నేను రావాలి. ఒక పెద్ద ఆయన అర్జెంట్ అంటే ఎవడైనా పట్టించుకుంటున్నాడా? నీ తాతయ్యే కదా, హెల్ప్ చేయవా? డ్రెస్ వేసుకుంది, బెడ్షీట్ కుట్టించుకున్నట్ట. మీరు రండి అంకుల్, నేను తీసుకెళ్తాను.
కూర్గ్కి బ్రెజిల్ కి ఒక పెద్ద ఐకమత్యం ఉంది. నేను ఏం చెప్పినా నమ్ముతున్నావు?
తీరా.
దేన్ని?
నువ్వు నాకు చాలా నచ్చావు.
నాకు తెలీదు అనుకున్నావా?
నైన్టీన్ థర్టీ సెవెన్ బ్రెజిల్ లో కిలిమాంజారో అడవి, పులిమాంజారో అడవి ఇవన్నీ దాటుకుని వెళ్తున్నప్పుడు కన్ఫర్మ్డ్.
తీరా.
ఎక్స్క్యూజ్ మీ, నేను వస్తాను.
రండి రండి. అయ్యి చాలి.
పాస్ చెయ్యి.
ఆ, ఆంటీ నేను అక్కడికి రానా?
రే, ఏం చేస్తున్నారా?
గౌతమ్ చాలా థర్స్టీగా ఉండింది, అందుకే.
చీ, లేవండి.
పదండి.
బాబు.
ఏంటంకుల్?
కొంచెం ఆపుతావా?
ఇప్పుడెందుకు?
దానికి
మీరందరూ మంచి నిర్ణయమే తీసుకున్నారు. దయచేసి లేచిరా.
కొంచెం పట్టుకుని దింపు నాయనా.
ఒంట్లో పట్టలేదని పట్టుకోమంటున్నావా? రండి, అలా ఎక్కడికైనా వెళ్ళండి.
అక్కడ తలకావేరి దగ్గర సన్ రైజ్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది, అస్సలు మిస్ చేయకూడదు.
ఏంటి?
ఇలా చూస్తూ వేడి వేడిగా ఒక కాఫీ తాగితే చాలా బాగుంటుంది.
ఏంటి?
వాళ్లతో నీకేంటి మాటలు?
ఏ, ఇందులో తప్పేముంది?
ఆ అమ్మాయి మీరాని మన గౌతమ్కి సెట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇదంతా మీకు అర్థం కాదు, నేను చూసుకుంటాను.
పిచ్చి పట్టిందా? గౌతమ్ నీతో ఏమీ చెప్పలేదా?
ఏంటి?
వాళ్ళు ఆల్రెడీ రెండు సంవత్సరాలు ప్రేమించుకున్నారు. పెళ్లి వరకు వచ్చి ఆగిపోయింది.
ఏ
సడన్ గా ఎందుకు ఏమిటని చెప్పకుండానే వద్దని చెప్పేశారు. నేనే వాళ్ళ మీద పిచ్చ కోపంగా ఉన్నాను. నువ్వు వాళ్ళతో అనవసరంగా మాట్లాడుకో.
అయితే ఖచ్చితంగా రేపు పొద్దున తలకావేరికి వెళ్ళాలి. అక్కడ ఒక ఆయిల్ మసాజ్ చేసుకోవాలి.
మీ సీట్లో కూర్చుంటారా?
ప్లాన్ చేస్తున్నాం కదా.
వెళ్ళండి, వెళ్ళి మీ సీట్లో కూర్చోండి.
బాగానే కదా
హరి, don't sleep, నేను వచ్చేసా.
రే గౌతమ్, నువ్వు ప్రేమగా మమ్మల్ని ట్రిప్కి పిలిచినప్పుడే అనుకున్నాను రా.
అక్క కూడా కలిసిపోయిందా? సూపర్ రా.
తట్టుకోలేకపోతున్నా.
బాబు బాబు బాబు.
గౌతమ్, తలకావేరికి రేపు వెళ్తున్నాం కదా?
ఇంకా వంద కిలోమీటర్ల? అయ్యో ముసలోడు వదలండే.
బాబు దయచేసి ఆపుతావా?
నువ్వు చచ్చినా నేను ఆపను. ఇదిగో ఇందులో పోసుకో.
దీన్ని ముందే ఇచ్చుండొచ్చు కదా.
ఇచ్చుంటే నిండిపోయి ఉండేది.
అంకుల్,
నీకేంట్రా?
కూర్గ్ ఎప్పుడు వస్తుంది?
బండిని అలా కొంచెం పక్క కాపారంటే ఏదైనా షారాట పట్టుకున్నా బయలుదేరిపోతాను.
ఎందుకురా?
అది మా తాతయ్య ఒంట్లో బాలేదురా.
ఓ రియలీ? నేనే వస్తాను రా మావా.
రే కూర్చోరా పో.
ఓకే
రా. మంద అయిపోయిందని దిగుతున్నారా?
అన్నా బండి పక్క కాపారంటే అలాగే వెళ్ళిపోతా అన్నా.
అవునన్నా, ఆపక్కర్లేదు, మెల్లగా పోనీ, ఎగురు
అవునన్నా.
దూకుతారా? ఎరా దూకితే దెబ్బలు తగులుతాయి.
వీళ్ళతో ఉండడం కంటే దెబ్బలే నయమన్నా.
కరెక్ట్, దూకేంటి.
రారా రారా.
ఎరా ఖాళీ బట్టుల్లా?
ఖాళీ చేస్తారన్నా.
తాగుబోతులు దుర్మార్గులు వెళ్ళి చెత్త కుండీలో పడ్డారు.
అన్నా, ఇంతకు ముందు లవ్ చేసావా?
చేశాను.
పెళ్ళైందా అన్నా?
అయింది.
వైఫ్ ఎక్కడున్నారన్నా?
తన ముగ్గురుతో ఉంది.
ఏమంటున్నావు అన్నా?
ఫెయిల్యూర్ రా
అన్నా. మరి మన జీవితం?
మన జీవితం
శ్మశానమే అంటారా?
ఎస్.
అంకుల్.
ఏంట్రా?
కొంచెం ఆపుతారా?
ఏయ్, మీరు టూర్కి వచ్చారా లేక యూరిన్ పోసుకోవడానికి వచ్చారా? నన్ను చంపుకు తింటున్నారు.
ఈ పక్కనే మా మావయ్య ఇల్లుంది.
దానికి నన్నేం చేయమంటావు?
కాస్త బండి ఆపమని చెప్తే నేను దిగేసాలని చూసి వచ్చేస్తాను.
నువ్వే వెళ్ళి చెప్పు, బండి ఆపేస్తాడు. పో.
మీరు మంచి మూడ్లో ఉన్నారా?
ఎందుకు?
లేదు, అందరికీ ఆకలిగా ఉంది. ఎక్కడైనా పక్కన హోటల్ దగ్గర ఆపుతారా?
ఏ, ఇది వాళ్ళు అడగరా?
అందరూ భయపడుతున్నారు.
వాళ్ళు భయపడుతున్నారంటే నువ్వు అంత ధైర్యవంతుడువా నాతో మాట్లాడడానికి?
ఆహా, కాదు, ముందు భయపడిందే నేనే.
ఓహో, ఆపుతాను. పది నిమిషాలు వెయిట్ చేస్తాను, ఈలోగా అందరూ వచ్చేయాలి. రేయ్, ఇలా రా. రారా, నువ్వు అసలు మనిషివేనా? హనీమూన్ వెళ్ళాలంటే నువ్వు అమ్మాయి వెళ్ళొచ్చుగా, వీళ్ళందరినీ ఎందుకు రా తీసుకొచ్చావు?
నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదన్నా.
పెళ్ళి అవ్వలేదా? ఇప్పుడు హనీమూన్ అవ్వగొట్టుకునేగా పెళ్లి చేసుకుంటున్నారు యంగ్ జనరేషన్.
నేనేం అలాంటి కాదు, ఇది వేరే ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం?
ఓ రెండు సంవత్సరాల ముందు.
రెండు సంవత్సరాల ముందు రేయ్
మిస్టర్ విజయ్, మిస్టర్ విజయ్ కమ్.
బోల్డ్ సార్లు వినేశానన్నా.
మళ్ళీ విను
అన్నా. రెండు సంవత్సరాల ముందు
పైకి చూడాలా?
నాకు ఐడియా.
నేను నిన్ను నా కూతుర్లా చూసుకుంటాను.
నా జీవితంలో ఇప్పటివరకు సిగరెట్ తాగలేదు. ఇదొక కథ అని చెప్పి నా చేత సిగరెట్ తాగించావు కదా. పరిచయం పెంచుకోవాలనుకుంటే పక్కన ఎక్కడైనా లాడ్జ్ బుక్ చేసి సీరియల్ చూపించచ్చుగా. ఇదంతా ఒక జీవితం అనుకుని జీవిస్తున్నాం. ఛే!
రే పదరా.
బామ్మ, నిజం చెప్పు.
ఏంటమ్మా? చెప్పు మీరా.
నువ్వు మీ అత్తగారు ఎలా క్లోజ్?
ఎలా క్లోజ్ అంటే ఆవిడ కాయగూరలు కట్ చేసి ఇస్తారు, నేను వంట చేస్తాను. ఆ తర్వాత ఆవిడ బట్టలు ఉతికిస్తారు, నేను పైకెళ్ళి ఆరేస్తాను. ఆవిడ చుక్కలు పెట్టిస్తారు, నేను చక్కగా ముగ్గులేస్తాను. జాలీగా ఉంటుంది. అవును.
జాలీగానా?
Thanks bro.
వెళ్ళొచ్చేసాను.
లేదంటే బూతులు వస్తాయి. ఒక్క నిమిషం, ఇద్దరూ కలిసి వాడికి మంచి టాస్క్ ఇచ్చారు.
పిచ్చోళ్ళ ఉన్నాడు.
Same to you.
భలే ఉంది కదా మావా, ఏమంటావు?
దేవుడా నన్ను కాపాడు.
దీనికి అంత షేక్ అయిపోతే ఎలా? మీరు చూడాల్సింది ఇంకా చాలా ఉంది గౌతమ్, పదండి వెళ్దాం.
లగేజ్ తీసుకెళ్ళాలి.
డ్రైవర్కి ఎప్పుడు ప్రశాంతత ముఖ్యం. ఇలా చూడు, ఇకపై నా బస్సు రాదు, నేను రాను, సరేనా? మీకు దన్నం వదిలేయండి.
నా ఏంటన్నా?
కావాలంటే నా బస్సు తీసుకో, నాకు పరువు ప్రతిష్టలు ముఖ్యం. నిమిషానికి ఒకసారి ఒంటెలు బస్సుకుంటున్నారు, అర్థమైందా? వెళ్ళొస్తాను, వస్తాను.
నా
పోరా. ఎక్కడ నన్ను డ్రైవర్లా చూస్తున్నారు? బస్
చెప్తానుంటు నీ పని. రారా వెళ్దాం. మా వెళ్ళి రూమ్కి తీసుకొస్తాను.